ఇవి ఎంత చెప్పండి? అవి ఒక నాలుగు రాఖీలు, అవి ఒకటి. హాయ్ హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. రాఖీల పండుగ అండి, రాఖీల పండుగ నేనైతే మా అన్నయ్య వాళ్ళకైతే రాఖీలు అయితే కట్టడానికి వెళ్ళానండి. రాఖీల పండుగకు రాఖీలు కొనుక్కొచ్చానండి. రాఖీలు తీసుకొని వచ్చి మా అన్న వాళ్ళకు రాఖీలు కట్టడానికైతే వెళ్ళానండి. ఒక అన్న ఇంటికే వచ్చాడండి. ఇక ఇంటి దగ్గరనే రాఖీ కట్టానండి. నేనైతే రాఖీలు కడుతున్నా చూడండి. ఇంట్లో రాఖీల పండుగ అంటే ఎంత పెద్ద పండుగ కదండి రాఖీల పండుగ. అక్క చెల్లెళ్ళకు, అన్న తమ్ముళ్ళకు చ మన తెలంగాణలో మాత్రం పెద్ద పండుగే అండి రాఖీ పండుగ అయితే. ఇక రాఖీ ఫెస్టివల్ వచ్చింది కదా, ఇక అందరు ఇంటి నిండుగా చుట్టాలు వచ్చిండ్రండోయ్. ఇంటి నిండుగా చుట్టాలు వచ్చిండ్రు. మా వారి వాళ్ళ అక్క అక్క చెల్లెళ్ళు వచ్చిండ్రు. ఇక మా అన్న వాళ్ళు వచ్చిండ్రు. ఇక మా అన్న వాళ్ళకు నేను రాఖీ కట్టిన, మా మా వారికి కానీ కూడా మా వదినమ్మ వాళ్ళు రాఖీలు కట్టడానికి అయితే వచ్చారండి. ఇక మా ఫస్ట్ అయితే నేనైతే మా అన్న నుంచి స్టార్ట్ చేశానండి రాఖీలు. చూడండి, అన్నయ్యకైతే రాఖీ అయితే కడుతున్నానండి. మరి మీరు రాఖీ ఫెస్టివల్కు మీ అక్క చెల్లెళ్ళ దగ్గర రాఖీలు కట్టించుకున్నారా అండి? మీరు వెళ్ళారా అక్క చెల్లెళ్ళ దగ్గరికి, లేదంటే అక్క చెల్లెళ్ళ మీ దగ్గరికి వచ్చారా? నేనైతే చూడండి మా అన్నయ్యకైతే రాఖీ అయితే కట్టేశానండి. ముందుగా అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు అండోయ్. అందరూ హ్యాపీగా ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రాఖీ ఫెస్టివల్ అందరు చాలా మంచిగా జరుపుకోవాలని నేనైతే కోరుకుంటున్నానండి. చూడండి, ఇక రాఖీలు అయితే వదినమ్మకు అన్న కట్టేశాను. సాయి అయితే మధ్యలో అయితే కూర్చున్నాడు. మా అమ్మ నాకు కూడా రాఖీ కడుతుందేమని కూర్చున్నాడు, కానీ నేను సాయికి అయితే కట్టలేదండి రాఖీ, అస్సలు కట్టలేదు. అన్న వదినమ్మకి రాఖీ కట్టేశాను. ఇంకో లేస్తున్నాడు, వాళ్ళ మధ్యలో కూర్చున్నాడు, లేస్తున్నాడు. ఇక అన్న వదినమ్మకి రాఖీ కట్టేశాను. కట్టేసిన తర్వాత ఇక అన్న వదినమ్మ వాళ్ళ ఆశీర్వాదం కూడా తీసేసుకున్నానండి. రాఖీ కట్టిన తర్వాత అన్నయ్య వాళ్ళకి, అన్నయ్యకి వదినమ్మకి అక్షంతలు ఇచ్చి, వాళ్ళు వాళ్ళు ఏంటంటే వాళ్ళు క్రిస్టియన్ వాళ్ళండి, మన సాంప్రదాయం లేక వాళ్ళు బొట్టు పెట్టుకోరు, ఏం పెట్టుకోరు అంటే ఇక నేనైతే వాళ్ళకైతే అక్షంతలు కానీ కూడా ఇవ్వలేదండి ఆశీర్వాదం తీసుకోవడానికి. నార్మల్గా అయితే ఆశీర్వాదం అయితే తీసుకున్నానండి. ఇక అంత అయిపోయిన తర్వాత రాఖీ అయిపోయిన తర్వాత మా వదినమ్మకు నేనైతే లడ్డు పెట్టలేదు, మా వదినమ్మకు లడ్డు పెట్టానండి. మా వదినమ్మ వచ్చేసి నాకైతే లడ్డు పెట్టేసిందండి. ఇక నేనైతే మళ్ళీ ఊరికైతే వెళ్ళామండి. ఊరికైతే వెళ్ళాము. మా అన్న మా అన్న వాళ్ళు అయితే ఊళ్ళో ఉన్నారండి, ఊళ్ళో ఉన్నారు. మళ్ళీ ఇక బస్సు ఎక్కి ఆడ రాఖీలు తీసుకొని, నిన్న తీసుకున్న రాఖీలన్నీ అయిపోయినాయండి. మళ్ళీ ఆడ బా బస్ స్టాప్లో అక్కడ రాఖీలు తీసుకున్నామండి. రాఖీలు స్వీట్ బాక్స్ తీసుకొని అయితే మళ్ళీ అయితే వెళ్ళానండి. మళ్ళీ వెళ్ళి అన్నయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను. మళ్ళీ అన్నయ్య డ్యూటీకి వెళ్తాడంటే మార్నింగ్ ఫైవ్ థర్టీకి అట్లా లేచి, మార్నింగ్ మార్నింగ్ లేచి రెడీ అయ్యి ఇక బస్కి వెళ్ళామండి. వాళ్ళ వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి నైన్ అయిందండి. నైన్ నైన్ థర్టీ అయిపోయిందండి. అయిపోతే ఇక అక్కడ నుంచి అయితే ఇక ఆటో తీసుకొని అయితే వెళ్ళాము. ఇక్కడ నుంచి బస్సులో వెళ్ళాము. మళ్ళీ అక్కడ నుంచి అక్కడ కొంచెం దూరము ఆటోలో అయితే వెళ్ళాలండి. ఆటోలో కానీ కూడా వెళ్ళాము. ఇక రాఖీలు అయితే తీసుకొచ్చానండి. రాఖీలు అయితే తీసుకొని వచ్చి ఇక అన్నయ్యకు వదినమ్మకైతే నేనైతే రాఖీ కడుతున్నానండి. రాఖీ పండుగ చాలా అంటే చాలా బాగా అయితే జరిగిందండి. మా వదిన వాళ్ళు, మా అన్నయ్య వాళ్ళు ఏ గిఫ్ట్లు ఇచ్చారో కానీ కూడా అలాగే చూసేసేయండి. మా ఇంట్లో రాఖీ పండుగ అని అంటే అదొక పెద్ద పండుగ అండి. అసలు రాఖీ ఫెస్టివల్ అని అంటే అన్న చెల్లెలకు, అక్క చెల్లెలకు అసలు ఎంత ఇష్టమో కదండి. మెయిన్ అంటే అక్క చెల్లెలకే ఇష్టం అండి. అన్న వాళ్ళకు రాఖీ కట్టి అన్న వాళ్ళకు ఆశీర్వాదం ఇస్తుంటే అబ్బా ఎంత బాగుంటుంది కదండి అసలు. నాకైతే చాలా అంటే చాలా మంచిగా జరిగిందండి రాఖీ ఫెస్టివల్ అయితే. మేము ఒక నేను ఏమనుకున్నానని అంటే నేను ఏది అనుకుంటే అదైతే జరుగుతుందండి, కంపల్సరీ జరుగుతుంది. అసలు ఈ రాఖీ ఫెస్టివల్కి అయితే వెళ్ళాను. వెళ్ళి అన్నయ్యకు వదినమ్మకు ఇద్దరికి కూర్చొని రాఖీ అయితే కట్టి కట్టానండి. కట్టి మళ్ళీ అట్లనే మా అక్క ఇంకొక అక్క రెండో అక్క కూడా రాలేదండి. రెండో అక్క రాఖీ కానీ కూడా కట్టేసానండి నేను. రెండో అక్క రాఖీ కూడా కట్టేసాను. అయితే చాలా అంటే చాలా బాగా అసలు ఎంత బాగా జరిగిందంటే అంత బాగా జరిగిందండి. ఇక మా ఇంకో అక్క రెండో అక్క రాఖీ కానీ కూడా కట్టని మా అక్క అన్నదండి, మా పెద్దక్క అన్నది. అయితే మా పెద్దక్క చెప్పినందుకు మా ఇంకో అక్క రాఖీ కానీ కూడా కట్టేసానండి నేను. కట్టేసి ఫస్ట్ అయితే లడ్డు అయితే పెడుతున్నానండి. లడ్డు తినిపించి ఇంకొక అక్క రాఖీ కట్టంటే ఇంకొక అక్క రాఖీ ఏది అని నేను వెతుకుతున్నానండి. నేను వెతుకుతున్నాను. మా వదినమ్మ అయితే మళ్ళీ నాకు లడ్డు అయితే పెట్టిందండి. లడ్డు అయితే తింటున్నాను. కానీ ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి కానీ లడ్డు టేస్ట్ అయితే సూపర్ ఉందండి, మంచిగా ఉందండి లడ్డు. అసలు లడ్డూలు అంటే ఇష్టం ఉండని వాళ్ళు అంటూ ఉండరు కదా. లడ్డూలు అయితే నోట్లో పెట్టుకుంటేనే వెన్నెలాగా అయితే కరిగిపోతుందండి లడ్డూలు. లడ్డూలు చాలా అంటే చాలా బాగున్నాయండి అసలు. ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి. ఇక మళ్ళీ మా ఇంకొక అక్క రాఖీ రాలేదని, అక్క దూరం ఉంటుందండి, అక్క సులపులు ఉంటుంది. అందుకోసం ఆ అక్క రాఖీ కానీ కూడా కట్టేస్తున్నానండి నేనే. కట్టేయని అంటే ఇక అక్క రాఖీ కానీ కూడా కట్టేసానండి. కట్టేసి ఇక అంద ఒక్కొక్కరు ఒక్కొక్క రకం స్వీట్ తీసుకొచ్చారండి. మా చెల్లి మా అక్క అయితే బాదం ఖీర్ తీసుకొచ్చారు. నేనేమో లడ్డూలు తీసుకెళ్ళానండి. కాకపోతే వాళ్ళ స్వీట్స్ కన్నా నా స్వీట్సే బాగున్నాయండి. లడ్డూలు లడ్డూలు అంటే చాలామందికి ఇష్టం కదండి. లడ్డూలు ఇష్టపడని వాళ్ళు అంటూ ఉంటారా? ఉండరు కదండి. అందుకోసమే చాలామంది లడ్డూలే ఇష్టపడతారు కదా అని నేనైతే లడ్డూలు అయితే తీసుకెళ్ళా తీసుకెళ్ళానండి. ఇక అంత అయిపోయిందండి. ఇక నేనైతే రాఖీ కట్టానండి. అసలు మా వదిన ఎంత జోకులు వేస్తుందంటే అంత జోకులు వేస్తుందండి. అక్షంతలు తీసుకోమా, అక్షంతలు తీసుకోమా, ఆశీర్వాదం చెయ్యి నన్ను వదినంటే సరేగా మా అన్నను మా వదిననైతే ఆశీర్వదిస్తున్నానండి. నేను ఆశీర్వదిస్తున్నాను. మా మా వదినను మా అన్ననైతే ఆశ మీద అనుకునేవన్నీ జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.